ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటూ అధికారులు వచ్చి గార్ధబొమ్మనికేలా దస్తూరి తెలకంబు మరకట్టేలా మలయజంబు చారుదూల శుష్కర శుష్కరూ పూబొంబు సూకరము రెగ్య సూతబలము మార్చాలము రిగేల మల్లెపూ దండ గుడ్డకూపుక గుండలములు నిర్మలమైన వస్త్రములు బక సంతతికేలా పంచనము ఈ వేధవుకి కనకము సింహాసన ఒక కుక్కనకం ఆ కుక్క కింద పనిచేసే కుక్కలు అది ఇవాళ మన రాష్ట్ర పరిస్థితి అదే మనం చూస్తాం మహానుభావుడు ఎలా ఉంటాడు ఆ అదే లక్షల కోట్ల పక్షుడు అవినీత పక్షపాత రూపకుడు అవినీతర్భకుడు కుంభకోడాల కీచకుడు ముఖ్య మహా మహామూర్ఖుడు అలాగే ముచ్చి మూతి ముద్రష్టకుడు మరి దేశానికి పట్టిన దరిద్ర దరిద్రం అలాగే జగమెరిగిన నాయకుడు అలాగే రాష్ట్రాన్ని వేలే ఒక రావణుడి పాలకుడు ప్రజలు ధనమాన ప్రాణ చోరకుడు ఈ జగన్ గుర్తుపెట్టుకోండి ఆనాడు కోడిగత్తలు వచ్చాడు మళ్ళీ గొడ్డలను వచ్చాడు మనము గులకరాయి మరి తను మాటలు అతని దెబ్బలు ఎవరు నమ్మకండి మీరు నమ్మేనంటే మీరు మోసపోతారు ఇది నూటికి నూరు శాతం మళ్ళీ అతని చెల్లెలు అదే మన వివేకానంద రెడ్డి వాడు కూతురు అన్నా ప్లాస్టర్ తీసే అన్నా సెప్టీ అవుతుందంటే తీసేసాడు దెబ్బలేదు అబ్బో మా అందరికంటే కూడా పెద్ద నటుడు మేము మరికి మేమంతా సినిమాలు నటిస్తాం జీవిత నిజ జీవితంలో నటిస్తలేము దట్ ఈస్ బాలకృష్ణ వీడు నిజ జీవితంలో నటిస్తూనే ఉన్నాడు ఆనాడేమో మన మాట మంట తప్పనన్నాడు మంట గారి మనమ మనము అన్నాడు అందరు మెడలు విడిచేశాడు అలాగే నా ఫీసు నా ఎస్టీలు నా ఎస్టీలు నా మైనారిటీలు అంటూ మొత్తం ఈ రామ ఈ రాష్ట్రం అంతా రావణ కాష్టంలో మార్చేసాడు అలాగే ఈ యొక్క అమ్మ తాత పెన్షన్లు అయితే ఏవైనా ఉన్నాయో అవన్నీ తీసేసి వాడి నోటికాడ బొమ్మని లాగేసుకున్నాడు అలాగే ఈ యొక్క పేద దళితుడు తన ఎమ్మెల్సీ అనంతబాబు అతన్ని హత్య చేసి అతని శవాన్ని డోర్ డెలివరీ చేయించాడు వాడి నిందితుల్ని కాపాడుతూ మరి ఆ కుటుంబం ట్రైన్ కింద పడి సూసైడ్ చేసుకుంటే ఆత్మహత్య చేసుకుంటే మరి వాడి కనీసం ఒక మానవతా దృక్పథంతో వాళ్ళ కన్నీళ్లు తోడలేకపోయాడు అలాగే ఒక చిన్న పిల్లాడు తల అక్కని అడిగితే అతని మీద కెరోసిన్ పోసి అతన్ని సజీవంగా దహనం చేయించాడు అలాగే ఏదైతే రైతులు ఉన్నారో ఈ యొక్క వ్యవసాయ శాఖను పూర్తిగా రద్దు చేసి మరి రైతులను మోసం చేశాడు అలాగే ఈ ధరలు రోజు చూస్తున్నాం మనం ఆకాశానికి అంటుకున్నాయి ధరలు మరి వాళ్ళ విద్యుత్ ఛార్జీలు ఏడు సార్లు పెంచాడు ఆర్టీసీ ఛార్జీలు ఐదు సార్లు పెంచాడు అలాగే ఈ యొక్క పెట్రోల్ ధరలు డీజిల్ ధరలు అయితేనేమి అలాగే ఈ యొక్క ఏదైతే ఇంటి పన్ను నీటి పన్ను అలాగే ఆస్తి పన్ను చివరికి చెత్త మీద కూడా పన్ను వేసి మన నవనాడులను కృంగతీశాడు నవరత్నాలు అంటూ మన నవనాడు కృంగతీశాడు అలాగే మన నేనుంటే అంటూ అంటే నువ్వు ఉంటే ఎంత క్రవత్వం దౌర్జన్యం దగ్గర మోసం ఉంటుందో నిరూపించాడు అలాగే నవరత్నాలు అంటూ అందరి నవర నవనాడులను కూల్చేశాడు అలాగే నాయకుడిని అంటూ నైవంశకుడుగా మారాడు అలాగే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని అంటూ దినగత్రి పాలన చేస్తున్నాడు అలాగే ఎవరైతే ఈ రాజ రాజధాని కోసం భూమినిచ్చారు రైతులు ఇవాళ ఒక ఈ రాష్ట్రం రాజధాని అని రాష్ట్రంగా మిగిల్చి వాడు చేసే ఉద్యమానికి ఒక వాళ్ళని హేళన చేస్తున్నాడు ఇది ఇప్పుడు జరుగుతున్న పాలన ఒకసారి మనం మన గతాన్ని మనం ఉంది మనకి ఆనాడు తెలుగుదేశం పార్టీ మా అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే ఎస్సీల కోసం ఇరవై ఐదు పథకాలను ప్రవేశపెట్టిందో ఆ ఇరవై ఐదు పథకాలను రద్దు చేసేశాడు అలాగే ఈ యొక్క వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎస్సీల సంక్షేమ పక్కన పెట్టి వాళ్ళను చిత్రంసాలు చేసిన సంఘటనలు ఎన్నో మన కళ్ల ముందు కనిపిస్తున్నాయి ఆనాడు కోవిడ్ విపత్కర పరిస్థితుల్లో డాక్టర్ సుధాకర్ ఆయన పాప మాస్క్ అడిగిన పాపానికి ఆయన మనక్షోభకు గుర్తు చేసి గురి చేసి ఆయన బలను మరణానికి కారు కూడా ఈ జగన్ అలాగే జడ్జి రామకృష్ణ గారు ఆయన పైన లోని పోని కేసులు పెట్టి ఆయన మానసిక క్షోభకు గురి చేశాడు అలాగే ఎవరైతే ఆయన అతని అధికారాన్ని విధానాన్ని ప్రశ్నిస్తారో ఆ పేదలు శలముండనం చేయించాడు అలాగే అతని కార్ డ్రైవర్ నేను చెప్పాను ఎమ్మెల్సీ ఎలా డోర్ డెలివరీ చేశాడు శవాన్ని అలాగే ఈ యొక్క అమరావతి ఏదైతే రాజధాని ఉందో దానికోసం ఉద్యమించిన ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళ మీద ఎస్టీ ఎస్టీ కేసులు పెట్టాడు ఆనాడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ యొక్క దళిత పేద విద్యార్థులకు సబ్సిడీతో కూడిన రుణాలిచ్చి ఇన్నోవా కార్లు ఇచ్చి ఆనాడు వాళ్లకు జీవనోపాధి కల్పించాము అలాగే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ యొక్క దళిత ఎవరైతే యువ కార్మిక పారిశ్రామికవేత్తలు ఉన్నారు వాళ్ళందరూ కూడా ఏపీఐసి ద్వారా వాళ్ళకు కోటి రూపాయలు ఆర్థికంగా సహాయం చేయడం జరిగింది ఈనాడు ఈ యొక్క అంబేద్కర్ అంబేద్కర్ విదేశీ విద్య ఏదైతే ఉందో ఆ పేరు మార్చేశాడు అంబేద్కర్ పేరు తీసేశాడు జగన్ అంటే పెద్ద పుడింగు జగన్ విదేశీ విద్య అంట రేపు తెలుగుదేశం వచ్చాక అధికారులకి ఈ యొక్క అంబేద్కర్ విదేశీ విద్యను కొనసాగిస్తాము అలాగే ఈ యొక్క ఏదైతే ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ తో దాని ద్వారా రుణాలు ఇప్పిస్తాము అలాగే బెస్ట్ అవైలబుల్ స్టడీస్ అందిస్తాము అలాగైతే ఎవరైతే ఈ పేద ఎస్సీలు ఉన్నారో వాళ్ళందరూ కూడా కుటుంబాలకి రెండు ఎకరాలు కొనుగోలు భూమిని ఇస్తాము అలాగే ఇయో కే సివిల్ సర్వీసెస్ కి వెళ్ళే వాళ్ళకి ఉచితమైన శిక్షణ అందిస్తామని ఈ సబాబు గంగ మీ అందరికీ తెలియజేస్తున్నాను అలాగే చూస్తా పోతే అసలు మొత్తం ఇవలా కొంత చట్టం మొన్నగొట్ట చట్టం 303 అని తీసుకొచ్చారు పరాహోషార్ జాగర్తగా ఉండండి ఈ 303 లాండ్ యాక్ట్ కూడా తీసుకొచ్చారు అంటే కొత్తగా పాస్బుక్లు సృష్టించి దాని మీద అతను బొమ్మలు వేసుకుని ఆ పాస్బుక్లు తన దగ్గర ఉంచుకుంటాడు రేపు మన భూమి మీద అతను అప్పు చేస్తాడు మనం మన భూమి మీద అప్పు చేయాలని అనుకుంటే రేపు భవిష్యత్తులో మన మీద ఆల్రెడీ ఒక అప్పు ఉంటుంది గుర్తుపెట్టుకోండి అతని ఒకటే లక్ష్యం ఏంటంటే మనం ఈ రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోవాలి మనం అంతా ఎవడ ఉండకూడదు ఇక్కడికి అదొక టైపు సైకో ఆ పిచ్చి పోవను ఈ రాష్ట్రానికి పట్టిన దురదృష్టం ఇవాళ మన రాష్ట్రం పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు అప్పుల్లో ఉంది దాంట్లో ఖర్చు పెట్టేది కేవలం రెండున్నర లక్షల కోట్ల రూపాయలు నేను అడిగేది మరి మిగతా పది లక్షల కోట్ల రూపాయలు ఏం చేస్తున్నాడు ఎక్కడ పోయినాయి ఆ పది లక్షల రూపాయలని ఇక ముందు ముందు ఎన్నో మాయలు మోసాలు అలాగే కుట్రలు కుతంత్రాలు ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్నాయి ముందు ముందు ఇంకా ఎంత ఘోరంగా ఉండబోతుందో మీకు వివరిస్తున్నాను అదే వందేళ్ల ముందు ప్రజలకు దొరకకుండా ఈ యొక్క ఇసుక అలాగే ఈ యొక్క కల్తీష్ చీప్ డిక్కర్ పేరు చీప్ డిక్కర్ ఏదైతే జై బ్రాండ్ పేరుతో అది మరి వరదలా ప్రవహిస్తూ లక్షల కోట్లు దోపిడీ చేస్తున్నాడు అలాగే ఈ యొక్క ప్రభుత్వం తయారు చేసిన ఏదైతే ఈ యొక్క మద్యం ఉందో దాన్ని తాగించి మరి ఎంతో మంది లక్షల కోట్ల మంది ఆడపడుచుల యొక్క తాళిబొట్లను తెచ్చేశాడు ఇంజన్ ఒకటే మీరంతా గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ ఇక్కడ స్థానికంగా కూడా మరి సంగమం ఏదైతే ప్రాజెక్టు ఉందో దాన్ని తీసుకొస్తానని దాన్ని పూర్తి చేస్తానని చెప్పాడు ఈ జగన్ ఏమైందని అడుగుతున్నాను అలాగే ఇక్కడ ఒక బీసీ సోదరుడు మాలయాద్రి బట్టి బట్టిగుట్టు పెట్టుకుంటే ఈ వైసీపీ నాయకులు దాన్ని గుల్ చేశారు అలాగే ఈ యొక్క బుల్డోజర్ బుల్డోజర్ని మనుషుల మీద పంపించారు రేపు మీ ఓటు అనే ఆయుధంతో అతను తగిన బుద్ధి చెప్పాలి మీరు కూడా ఎలాగైతే బుల్డోజర్ని మనుషుల మీద పంపించి మనుషులను అనుకుంటున్నాడా ఏమనుకుంటున్నాడు అతను అంత చురకల మనుషులంటే దేశం అంటే మట్టి కాదు దేశం అంటే మనుషులు అన్నాడ మహాకవి శ్రీశ్రీ గారు అలాగే అతని మీదకి వెళ్ళాను మనం ఓట్లనే ఆయుధంతో అలాగే ఇక్కడ ఇప్పుడు ఇక్కడ కొత్తగా అక్కడి నుంచి ఈ ఆదిమూలం తీసుకొచ్చి ఇక్కడ ఈ వైసీపీ గా నియమించింది అతనే ఉంది అతని చరిత్ర తెలిసింది ఆదిమూలం వాడు ఎంత అవినీతి పరుడు అలాగే ల్యాండ్ మైనింగ్ కబ్జాలు అలాగే రిటర్ కాంట్రాక్టర్ నుంచి డబ్బులు తీసుకోవడం వాళ్ళు భయపెట్టి సెటిల్మెంట్స్ ఇవి చేసే పెద్ద దొంగ పైగా డబ్బులన్నీ కూడా దారిమెల్లి నుంచి పెద్ద ఖర్చు దొంగ అతను తీసుకొచ్చి ఇప్పుడు ఇక్కడ పెట్టాడు అంటే అక్కడ శేషాచలం అయిపోయింది ఇప్పుడు ఇక్కడ నల్లమాండ పడ్డాడు ఏం స్వామి ఎవరు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అక్కడంతా అయిపోయింది విశాఖపట్నం వాటి మొత్తం మొత్తం కూడా ఋషికొండను తప్పి తప్పి వాళ్ళ యొక్క అహంకారం ఎంత ముదిరిపోయిందో చూపించుకున్నారు వీళ్ళు ఇవాళ ఏమో నల్లమాట మీద పడ్డారు ఇక్కడ దొంగలు తస్మాత్ జాగ్రత్త మీరంతా కూడా మీరంతా కూడా ఇంకా ఎన్నో మాయల మోసాలు ఈ కొత్త కుట్రలు కుతంత్రాలు ఇంకెన్నో చేస్తారు కాబట్టి మీరంతా ఇలాగే కలుసుకట్టుగా ఈ యొక్క ఏదైతే ఈ యొక్క ఉరుకల తుత్తల ఉత్సాహంతో మీరంతా ఇక్కడికి విచ్చేశారో నేను ఇచ్చిన సందేశాన్ని వినడానికి అలాగే మీరంతా కూడా రేపు ఎన్నికల్లో కూడా ఇదే ఉరుకల తుత్తల ఉత్సాహంతో కార్యాధురా ఇక రమ్మన్నా మీకు నిద్ర రాకూడదు మీరు తిండేటప్పుడు మీరు అంటే ఆనాడు నాన్నగారు కళ్ళు మూసుకునేది కళ్ళు ముసుకుంటే అనేది కదా కళలతో అభినయించేది కళ నిద్రపోతుంటే కలియది కళ నిద్రపోతున్న సమాజాన్ని మేల్కొల్పేది కళ నిద్రపోతున్నప్పుడు ఎప్పుడైనా సరే మీరు ఎప్పుడు మీ రాష్ట్రం అంటే నేను అనేది మీ యొక్క భవిత గురించి మన రాష్ట్ర భవిత గురించి అలాగే మన భావి తరాల యువతరానికి ప్రతినిధులు నవతనానికి నాయకులు భావితరానికి భారతదేశ మహాశక్తి యువకులు ఈనాడు ఎంతో మందికి మొదటి ఓటు హక్కు వచ్చింది ఇప్పుడు మీరంతా కూడా ఆ ఓటుని సద్వినియోగపరచుకోవాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను మహిళలకి మాటిచ్చాడు అధికారంలోకి రాగానే ప్రతి బిడ్డకు కూడా పదిహేను పదిహేను వేల రూపాయలు ఇస్తానని చివరికి ఒక బిడ్డకి ఇస్తున్నాడు పదిహేను వేల రూపాయలు మరి ఈనాడు తెలుగుదేశం సూపర్ సిక్స్ ఈ యొక్క మేనిఫెస్టోతో మీ ముందుకు వచ్చింది అది మహిళలకి మూడు సిలిండర్ గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా మహిళలు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యం అలాగే ప్రతి బిడ్డ కూడా చదువుకునే బిడ్డకి పదిహేను వేల రూపాయలు ప్రతి ఆడపడుచు కూడా వెయ్యి పది వెయ్యి ఐదు వందల రూపాయలు అలాగే ఏదైతే ఈ అవ్వ తాత పెన్షన్ ఉందో వృధా నాన్నగారు మొట్టమొదటి మన దేశంలో మొదలు పెట్టారు అప్పుడు ముప్పై రూపాయలు ఎనభై మూడులో దాని ఇప్పుడు మూడు వేలుకి వెళ్ళింది దాన్ని నాలుగు వేలు చేస్తామని మన మేనిఫెస్టోలో పేర్కొనడం జరిగింది అలాగే విద్యార్థులు ఉన్నారు నిరుద్యోగులు వాళ్ళందరూ కూడా నిరుద్యోగ ప్రతి మూడు వేల రూపాయలు అలాగే మెగా టిఎస్సీ అందరికీ ప్రతి సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ ఇవాళ అప్పుడు జగన్ అన్నాడు వచ్చిన ప్రతి సంవత్సరం కూడా నేను జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానని కొత్త పరిశ్రమలు రాకపోగా ఉన్న పరిశ్రమలు కూడా వెళ్ళిపోయినాయి మరి రాష్ట్రాన్ని వదిలేసి ఈ యువతరానేమో ఈ యొక్క గంజాయి డ్రగ్స్ కి అలవాటు చేసి వాడిని మోసం చేశాడు దానికి సమాధానం చెప్పానండి అలాగే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు వాళ్ళందరూ కూడా పిఎస్సి వచ్చిన వారం రోజుల్లో దాన్ని బ్యాన్ చేస్తానన్నాడు వాళ్ళని మోసం చేశాడు ఇలా ఒకటి కాదు అలాగే రైతులు ఉన్నారు వాళ్ళందరూ కూడా సంవత్సరానికి ఎనభై వేల రూపాయలు భీమా ఇవన్నీ ఇవన్నీ వీటన్నిటితో మేము ముందుకు వచ్చాం ఆనాడు పదిహేను వేల లక్షల కోట్ల రూపాయలు ఆనాడు పదిహేను వేల కోట్ల రూపాయలతో మన రాష్ట్రం ఏర్పడింది అభిముక్త ఆంధ్ర రాష్ట్రం విభజించబడి ఒక రాజధాని లేని రాష్ట్రంగా ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఈ పది ఈ పదిహేడు వేల లక్షల కోట్ల ఈ పదిహేను వేల కోట్ల రూపాయలు ఉన్నాయో వాటిని భర్తీ చేసి మరి మన తలసారి ఆదాయం కూడా పక్క రాష్ట్రాలతో సమానంగా వాటికి దీటుగా వాటిని మించి కూడా ఆయన తలసారి ఆదాయాన్ని తీసుకెళ్ళడం జరిగింది కాబట్టి ఈనాడు మోపడంత మనం మొయ్యలేనంత భారం అప్పు మనం ముజాస్ కందాల మీద ఉంది మరి ఆనాడు రెండు వేల ఇరవై విజయంతో ముందుకొచ్చాము ఈనాడు రెండు వేల నలభై ఏడు విజన్ తో మేము ముందుకు వస్తున్నాను అది చంద్రబాబు నాయుడు బ్రాండ్ అది అసలు ఆయన విషను ప్రపంచ దేశాలకే ఒక ఆదర్శం చంద్రబాబు నాయుడు గారి విషన్ ఇవన్నీ గుర్తుపెట్టుకోండి ముందు మన మీద ఎంత భారం ఉందో మరి దాన్ని ఆ భారాన్ని దించగల తీర్చగల నాయకుడు అంటే ఈనాడు ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంలో ఈనాడు మనకున్న ఆయుధం ఓటు ఆ ఓటును సద్వినియోగపరుచుకుని అలాగే మీ యొక్క ఉద్దేశాలను ప్రతిబింప చేసే ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం సరైన నాయకుడిని ఎంచుకోవడం సమ సమాజ స్థాపన కోసం సమాజంలో ఉన్న వ్యత్యాసాలను తొలగించడం కోసం సామాజిక న్యాయం అందించడం కోసం వినియోగించవలసిన అతి పవిత్రమైన సాధనం ఓటు